చదువులో వెనుకబడిన విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు ప్రత్యేక దృష్టి సారించాలన్నారు సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మెనూ ప్రకారం విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలన్నారు. విద్యార్థులు సైతం పట్టుదలతో చదివి భవిష్యత్ జీవితానికి బంగారు బాటలు వేసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం హబ్సీపూర్ గ్రామ శివారులో గల మహాత్మా జ్యోతిబాపూలే తెలంగాణ బీసీ సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ మను చౌదరి ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా కిచెన్ రూమ్ను పరిశీలించి వండిన ఆహార పదార్థాలను రుచి చూశారు. తాజా కూరగాయలు వాడాలని, కిచెన్ రూమ్ పరిసర ప్రాంతాలు ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచేలా చూసుకోవాలన్నారు. కొత్త డైట్ మెనూను తప్పనిసరిగా పాటించాలని సిబ్బందికి తెలిపారు. అనంతరం స్టోర్ గదిని పరిశీలించి నాణ్యతపరమైన సరుకులు మాత్రమే వాడాలని, కాలం చెల్లినవి వాడకూడదని, ఎల్లప్పుడూ స్టాక్ రిజిస్టర్ మెయింటైన్ చేయాలని సూచించారు. మరుగుదొడ్లను పరిశీలించి ఎల్లప్పుడూ రన్నింగ్ వాటర్ వచ్చే విధంగా బ్లీచింగ్ చేయాలని తెలిపారు. 8వ తరగతిలోకి వెళ్లి పిల్లలను ఆప్యాయంగా పలకరించిన కలెక్టర్ సదుపాయాలు బాగున్నాయా అని విద్యార్థులను ఆరా తీయగా బాగున్నాయంటూ సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా గురుకులంలో 391 మంది విద్యార్థులు ఉంటున్నారని, డార్మెంటరీ గదులు, మరుగుదొడ్లు, కిటికీలు, తలుపులకు రిపేర్లు, డైనింగ్ హాల్ కావాలని ప్రిన్సిపల్ భూపాల్ రెడ్డి కలెక్టర్కు విన్నవించగా ప్రాధాన్యత క్రమంలో అన్ని సదుపాయాలు కల్పిస్తానని కలెక్టర్ హామీ ఇచ్చారు. ఆయన వెంట ఎంఈఓ ప్రభుదాస్, తహసీల్దార్ సంజీవ్, ఎంపీడీఓ భాస్కర్ శర్మ, గురుకుల సిబ్బంది ఉన్నారు.
అంటే if at all సరే అట్లీస్ట్ ఒక 2-3 రూమ్స్ అనుకుంటే we can take up 3 rooms అట్లా కాదు.
రూమ్స్ అంటే ఒకటి రెండు క్లాసెస్.
క్లాసెస్ అంటే నడుస్తూనే ఉంది కదా.
ఒక ఫిఫ్త్ క్లాస్, సిక్స్త్ క్లాస్.
మీకు ఎప్పుడైనా కానీ at a single point of time మీరు ఎవరిని అప్రోచ్ అయినా 3 కోట్లు 5 కోట్లు అంటే అది కాదు. ఒక 2-3 రూమ్స్ మాకు ఇవ్వండి అంటే 2-3 రూమ్స్ అవుతుంది, ఇంకొకరు 2-3 రూమ్స్ ఇస్తారు. మీకు అట్లా గ్రాడ్యువల్గా అన్నీ అకామిడేట్ అవ్వకుండా ఫైనల్ అవుతుంది. పర్లేదు, నేను స్కూలింగ్లో ఉన్నప్పుడు నాకు కూడా maths was difficult. Which subject do you feel is difficult? Maths ఏనా? ఇంకేమున్నాయి మీకు subjects? Telugu, Hindi languages, English, social okay, physics ఎలా ఉంది? This is seventh, eighth?